మిత్రులారా, సెప్టెంబర్ 17 మీద దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సమాజంలో ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది. సెప్టెంబర్ 17ను విమోచన దినంగా ప్రకటించాలని భారతీయ జనతా పార్టీ ఒక పెద్ద మీటింగ్ని కండక్ట్ చేస్తూ ఉంది. అట్లాగే రాష్ట్రంలో ఉండేటువంటి సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా సెప్టెంబర్ 17ను తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి దినంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక కొంతమంది సెప్టెంబర్ 17ను విలీన దినోత్సవంగా జరుపుతున్నారు. CPI(ML) NewDemocracy లాంటి విప్లవ కమ్యూనిస్ట్ పార్టీలు, అట్లాగే ఇతర మార్క్సిస్ట్ లెనినిస్టు ఎంఎల్ పార్టీలు కూడా సెప్టెంబర్ 17 విమోచన కాదు, విలీనం అంతకంటే కాదు, ఇది ముమ్మాటికి విద్రోహ దినము అనేటువంటి స్పష్టమైనటువంటి ప్రకటనతో చాలా సంవత్సరాలుగా ఈ సెప్టెంబర్ 17ను విద్రోహ దినంగా పాటిస్తూ వస్తున్నటువంటి సందర్భం ఉంది. ఎందుకు సెప్టెంబర్ 17 విమోచన దినం కాదు అనేటువంటి విషయాన్ని మనం పరిశీలిస్తే, నిజానికి మహత్తర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఏదైతే భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం కొనసాగిందో, 10 లక్షల ఎకరాల భూమి పేదలకి, మట్టి మనుషులకి బాంచన్ని కాల్మక్కా దొర అనేటువంటి ఒక ఫ్యూడల్ భూస్వామ్య రాచరికానికి వ్యతిరేకంగా జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రపంచ స్థాయి ఆసియా ఖండంలోనే ఒక ముఖ్యమైనటువంటి భూపోరాటంగా అది ముందుకొచ్చినటువంటి సందర్భం ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రధానంగా ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి శక్తులు సెప్టెంబర్ 17ను ఎట్లా చూస్తున్నాయి, ఎట్లా ఇది విమోచన దినంగా ప్రకటించాలని వాళ్ళు మాట్లాడుతున్నారు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి విషయం. తెలంగాణలో ఆనాడు ఒక విశాలమైనటువంటి భూభాగంలో, అంటే తెలంగాణ అని కాదు ఆ రోజు హైదరాబాద్ సంస్థానం, ఇంకా చెప్పాలంటే నిజాం సంస్థానం, మొత్తం నిజాం సంస్థానంలో 16 జిల్లాలు ఉండేవి. హైదరాబాద్ సంస్థానంలో 8 జిల్లాలు, మహారాష్ట్ర, కర్ణాటక అంటే ఇవాళ అటు మహారాష్ట్ర ప్రజలు, కర్ణాటక ప్రజలు, తెలుగు ప్రజలు మొత్తంగా 16 జిల్లాల్లో ఉండేటువంటి ఒక విశాలమైనటువంటి భూభాగంలో ఆ రోజు పాలకులు ఎవరంటే ముస్లిం రాజు, ఇస్లాంకి చెందినటువంటి రాజు పరిపాలిస్తున్నాడు కాబట్టి, ఒక ముస్లిం పాలకుడు కాబట్టి, ఆ ముస్లిం పాలకుడికి వ్యతిరేకంగా హిందువులంతా కలిసి పోరాడి సాయుధ పోరాటాన్ని చేసి ముస్లిం రాజును పీడ లేదా ఆయన అడ్డును తొలగించుకొని స్వేచ్ఛ స్వాతంత్రంగా ఒక విమోచనను పొందినటువంటి దినంగా భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ శక్తులు చెప్తున్నాయి. కానీ ఇది వాస్తవమా? ఎంత మాత్రం కాదు. మహత్తర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో భూస్వాములు లేదా సంస్థానాధీశులు, జాగీర్దారులు, జమీందారులు, దేశ్ముఖులు వందల వేల ఎకరాల భూములను కలిగి గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజల్ని, ముఖ్యంగా అట్టడుగు శ్రామిక వర్గ జనాన్ని వెట్టి చాకిరీ చేయించుకొని, తమ గడిల్లో బానిసలుగా ఉంచుకొని, అర్ధబానిసలుగా ఉంచుకొని రాజ్యం ఏలుతున్నటువంటి కాలం అది. వందల వేల ఎకరాలు కలిగినటువంటి ఈ భూస్వామ్య ఫ్యూడల్ కరడుగట్టినటువంటి శక్తులు కనీస ప్రజాస్వామిక హక్కులు లేకుండా, కనీస వాళ్లకు ఏ రకమైనటువంటి, అంటే ఆఖరికి చెప్పులు వేసుకొని, ఒంటి మీద బట్టలు తొడుక్కొని వీధుల్లో నిటారుగా నడిచిపోయేటువంటి లేదా వీధుల్లో నిలబడేటువంటి సందర్భం కాదు. దొరలకు మాత్రమే, సంస్థానాధీశులకు మాత్రమే, దేశముఖులకు మాత్రమే, లేదా వారికి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, వీళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ప్రజల్ని పట్టి పీడిస్తున్నటువంటి, ప్రజల జీవితాల్ని, వాళ్ళ మూలుగల్ని పీడిస్తున్నటువంటి ఒక సందర్భం తెలంగాణలో రాజ్యమేలింది. అలాంటి తెలంగాణలో ఆంధ్ర మహాసభ పేరుతో తమ 90% పైగా ఉన్నటువంటి తెలుగు ప్రజలకి తెలుగు మీడియం లేకపోవడం, తెలుగులో తెలుగు భాషకు సంబంధించినటువంటి సిలబస్ కానీ, పాఠ్యాంశాలు కానీ, తెలుగు భాషను మాట్లాడేటువంటి లేదా ఆ భాషను వికాసం చెందించేటువంటి అవకాశాలు లేకుండా కేవలం పాలకుడు ముస్లిం కాబట్టి ముస్లిం భాషగా అది ఉర్దూనే ఆ రోజు కొనసాగినటువంటి సందర్భంలో తెలుగు భాష కోసం తెలుగులో తప్పనిసరిగా బోధించాలి, దాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి కాంక్షతో ఆ రోజు భాషోద్యమంగా ఒక రకంగా భాష మీద ప్రారంభమైనటువంటి ఆంధ్ర మహాసభ క్రమక్రమంగా దాదాపు అది 11-12 మహాసభలు జరుపుకొని అంతిమంగా కమ్యూనిస్టులు ఆంధ్ర మహాసభలో పైచేయి సాధించి మొత్తంగా ఈ తెలంగాణ లేదా హైదరాబాద్ సంస్థానంలో ఒక నిజాం రాచరికం ఏదైతే ఉన్నదో, ఫ్యూడల్ పెత్తనం ఏదైతే ఉన్నదో, ఫ్యూడల్ దోపిడీ ఏదైతే ఉన్నదో, ఇది మనుషుల్ని మనుషులుగా చూసేటువంటి వ్యవస్థ కాకుండా ఒక అమానవీయంగా, ఒక అరాచకంగా లేదా ప్రజల మీద రకరకాల పేర్లతో పన్నులు విధించడం, వెట్టి చాకరీ చేయించుకోవడం, వాళ్ళని ఏమీ లేకుండా కట్టుబానిసలుగా వెట్టి చాకరీ చేయిస్తున్నటువంటి ఒక సందర్భం రద్దు కావాలి. అందుకని దానికోసం దున్నేవాడికే భూమి అనేటువంటి ఒక నినాదం తీసుకొని ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ మట్టి మనుషులుగా ఉన్నటువంటి మనుషుల్ని ఒక సాయుధంగా తీర్చిదిద్ది వాళ్ళను చేత బందూకులు పట్టించి నిజాం పీడనని గోరిగట్టినటువంటి నిజాం పాలనకి అంతం పలికేటువంటి ఒక సందర్భంలో మహత్తర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కొనసాగింది. ఈ భూమి కోసం జరిగినటువంటి ఈ పోరాటాన్ని ఒక ముస్లిం రాజుకు వ్యతిరేకంగా హిందూ ప్రజలంతా కలిసి చేసినటువంటి పోరాటంగా భారతీయ జనతా పార్టీ లేదా ఆర్ఎస్ఎస్ శక్తులు ఇవాళ చిత్రీకరిస్తున్నాయి. సమకాలీన సమాజంలో జరిగినటువంటి తాజాగా జరిగినటువంటి ఈ పోరాటాన్ని ఈ రకంగా హిందువులు ముస్లింలు అనేటువంటి పద్ధతుల్లో విడదీసి చూసేటువంటి లేదా ముస్లిం ప్రజలపైకి మొత్తం ఆనాడు నిజాం రాజు చేసినటువంటి అకృత్యాలు, దోపిడీ, దౌర్జన్యాలు, అందులేని మారణకాండ, వందల వేల మందిని కాల్చి చంపినటువంటి, ముఖ్యంగా కాసిం రజ్వీ నాయకత్వంలో సాగినటువంటి రజాకార్ గుంపు ఏదైతున్నదో, సాయుధ ముఠాలు ఏదైతున్నాయో ఆ ప్రభుత్వం వాటిని పెంచి పోషించి ప్రజల మీద, ముఖ్యంగా మహిళల మీద అత్యాచారాలు జరిపి అక్కడ ఉండేటువంటి మొత్తం సంపదనంతా కొల్లగొట్టుకుపోయేటువంటి ఒక దుర్మార్గానికి పాల్పడినటువంటి రజాకారులని వంతపాడినటువంటి ఆ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో దానికి వ్యతిరేకంగా హిందువులు పోరాడారు అనేటువంటి మాట వాస్తవం కాదు. ప్రజలు, శ్రామిక ప్రజలు, కష్టజీవులు, రెక్కాడితే తప్ప డొక్క నిండని ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి పోరాటంగా దాన్ని చూడాల్సి ఉంటుంది. అందుకని సెప్టెంబర్ 17 అనేటువంటిది విమోచన కానే కాదు. సెప్టెంబర్ 17 అనేటువంటిది విలీనం కూడా కాదు. ఎందుకు విలీనం కాదని మేము అంటున్నామంటే, ఎట్లా విలీనము? ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదం భారతదేశంలో కొనసాగుతున్నటువంటి సందర్భంలో బ్రిటిష్ వాడు 1947 ఆగస్టు 15న తను ఈ దేశం నుంచి భౌతికంగా నిష్క్రమించినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రాంతము, ముఖ్యంగా హైదరాబాద్ సంస్థానము ఇంకా నిజాం పరిపాలనలోనే కొనసాగుతున్నటువంటి ఒక సందర్భాన్ని మనం చూసినప్పుడు సెప్టెంబర్ 13న సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో కేంద్ర సైనిక బలగాలు 50 లక్షల మంది హైదరాబాద్ సంస్థానం మీద వాళ్ళు దేనికోసమని వచ్చారు సెప్టెంబర్ 13న? ఆ రోజు నెహ్రూ గారు, ప్రధాని నెహ్రూ ఐక్యరాజ్య సమితిలో వాళ్ళు మన ప్రతినిధి ఆర్గ్యూ చేస్తూ నిజాం సంస్థానంలో, నిజాం ప్రాంతంలో రజాకారుల నుంచి, రజాకారుల ఆగడాలు, వాళ్ళ పీడన అఘాయిత్యాల నుంచి హైదరాబాద్ సంస్థానంలో ఉండేటువంటి ప్రజల్ని రక్షించడం కోసం మేము యూనియన్ సైన్యాన్ని పంపుతా ఉన్నారు. 1948 సెప్టెంబర్ 13న హైదరాబాద్ సంస్థానానికి వచ్చినటువంటి యూనియన్ సైన్యాలు కేవలం 4 రోజుల్లోనే నిజాం పాలకులు లొంగిపోయారు. మొత్తంగా ఆ రోజు నిజాం ప్రభు సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు సెప్టెంబర్ 17న లొంగిపోయి హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసినటువంటి సందర్భం ఉన్నది. నిజానికి కేవలం హైదరాబాద్ సంస్థానంలో రజాకారుల పీడ నుంచి, రజాకారుల దౌర్జన్యాలు, అఘాయిత్యాల నుంచి రక్షించుకోవడం కోసమే అయితే నిజానికి ఆ రోజు సెప్టెంబర్ 17నే యూనియన్ సైన్యాలు ఢిల్లీకి వెళ్ళిపోవాలి, తెలంగాణ ప్రాంతాన్ని, హైదరాబాద్ సంస్థానాన్ని వదిలి వెళ్ళిపోవాలి. కానీ తర్వాత 3 సంవత్సరాల పాటు ఈ ప్రాంతంలో తిష్టవేసి అప్పుడప్పుడే దాదాపు 10 లక్షల ఎకరాల భూమిని సాధించుకొని 3000 గ్రామాల్లో గ్రామ రాజ్యాల్ని స్థాపించుకొని, అంతకుముందు అటు సోవియట్ రష్యాలో కావచ్చు, చైనాలో కావచ్చు, పెద్ద ఎత్తున ఒక పోరాటం జరిపి భూస్వాములకు వ్యతిరేకంగా, దోపిడీదారులకు వ్యతిరేకంగా కొనసాగుతున్నటువంటి పోరాటంలో ఏదైతే భూములు సాధించుకున్నారో ఆ భూముల్ని మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు అప్పటి వరకు గ్రామాల నుంచి పారిపోయినటువంటి పట్టణాలకి, ఇతర నగరాలకి, ఇతర దేశాలకి పారిపోయినటువంటి భూస్వాములు అందరూ కూడా సెప్టెంబర్ 17 తర్వాత మళ్ళీ గ్రామాల్లోకి వచ్చి ప్రజలు పోరాడి సాధించుకున్నటువంటి దాదాపు 6000 మంది అమరవీరులు తమ రక్తం చిందించి తమ ప్రాణాలను వదిలి ఏదైతే 10 లక్షల ఎకరాల భూముల్ని సాధించుకున్నారో ఆ లక్షలాది ఎకరాల భూముల్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రూమీ టోపీలు ధరించి, కాంగ్రెస్ కండువాలు ధరించి తెలంగాణ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతాల్లోకి వచ్చి అక్కడ గ్రామ రాజ్యాలుగా ప్రజలు తమ పరిపాలనని తామే కొనసాగిస్తున్నటువంటి ఒక సందర్భంలో, ఇంకా చెప్పాలంటే సోవియట్లో లాగా ఒక కమ్యూన్లు ఏర్పడి పిండ రూపంలో, బీజ రూపంలో ఒక కమ్యూన్ పరిపాలన కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున యూనియన్ సైన్యాలు దాడి చేసి ఒక రకంగా భారత ప్రజాతంత్ర విప్లవాన్ని గర్భస్రావానికి లేదా విచ్ఛిన్నానికి గురి చేసినటువంటి ఒక విద్రోహ దినంగా సెప్టెంబర్ 17ను CPI(ML) న్యూడెమోక్రసీతో పాటు భారతదేశంలోని మార్క్సిస్ట్, లెనినిస్ట్ విప్లవ కమ్యూనిస్టు పార్టీలు, విప్లవ శక్తులు, మేధావులు, మైనారిటీలు భావిస్తున్నటువంటి సందర్భం ఉన్నది. అందుకని సెప్టెంబర్ 17ను విలీనంగా కాదు, విమోచనగా కాదు, ఇది ముమ్మాటికి విద్రోహమైనటువంటి దినంగా పాటించాలని CPI(ML) NewDemocracy భావిస్తూ ఉన్నది. సెప్టెంబర్ 17న ఏదైతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ యూనియన్ సైన్యాల్ని దేశం మీదకి పంపి మొత్తంగా ప్రజలు సాధించుకున్నటువంటి భూముల్ని, ప్రజలు సాధించుకున్నటువంటి హక్కుల్ని, ప్రజలు సాధించుకున్నటువంటి సౌకర్యాల్ని రద్దు చేసిందో అదే కాంగ్రెస్ పార్టీని ఇవాళ సెప్టెంబర్ 17ను అధికారికంగా జరపమని, స్ఫూర్తి దినంగా దీన్ని పాటించాలని సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు కూడా కోరడం అనేటువంటిది చాలా విచిత్రమైనటువంటి విషయం. వర్గ పోరాటము. ఈ వర్గ పోరాటంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు అది భూస్వాముల పక్షము, అది దోపిడీదారుల పక్షం వహించింది. కాబట్టే ఆనాడు ప్రజలు రంగు రంగుల మారి నెవరయ్యా, నీ రంగే బహిరంగమాయ నెవరయ్యా అని గ్రామీణ ప్రాంతాల్లో పాటలు పాడుకుంటున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాము. అలాంటి కాంగ్రెస్ పార్టీ, అదే వర్గ స్వభావాన్ని, అదే నైజాన్ని కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి దినం పేరిట సెప్టెంబర్ 17ను అధికారికంగా మీరు ఉత్సవాలు జరపండి అని కోరడం అంటే ఇది ఏ రకంగా కమ్యూనిస్టులకు తగువో ప్రజలు ఆలోచించుకోవాలా. సెప్టెంబర్ 17ను విద్రోహ దినంగా పాటించాలని, సెప్టెంబర్ 17న జరిగినటువంటి విద్రోహమే ఇవాళ భారతదేశానికి తీవ్రమైనటువంటి నష్టం వచ్చింది. కేవలం తెలంగాణ, కేవలం హైదరాబాద్ సంస్థానానికే పరిమితం కాకుండా ఇది భారతదేశ వ్యాప్తంగా ఒక ప్రత్యామ్నాయ పరిపాలనని, ఒక ప్రజా పరిపాలనని, ఒక రైతు కూలీ పరిపాలనని, రైతు కూలీ రాజ్యంగా అవతరించబోతున్నటువంటి సందర్భాన్ని అటు నెహ్రూ ప్రభుత్వం కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ పంపినటువంటి సైన్యాలు కావచ్చు, ఈ ప్రారంభంలోనే మొగ్గలోనే తుంచివేసి ఈ మహత్తర విప్లవ పోరాటాన్ని ముందుకెళ్లకుండా ఆపినటువంటి, ముందుకెళ్లకుండా అడ్డుపడినటువంటి ఒక రక్తసిక్త చరిత్ర ఏదైతే ఉన్నదో దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా సెప్టెంబర్ 17 తెలంగాణ సంస్థానం చేసిన ప్రజలకు అది విమోచనను ప్రకటించలేదు, విలీనాన్ని చేయలేదు, అంతిమంగా అది విద్రోహాన్ని మాత్రమే మిగిల్చిందనేటువంటి వాస్తవాన్ని, చరిత్రను తప్పనిసరిగా ఈనాటి యువతరం ప్రజలు అర్థం చేసుకోవాలని CPI(ML) NewDemocracy విజ్ఞప్తి చేస్తూ ఉంది.